నమస్తే, welcome to our channel. నేను పద్మిని. సో ఈ రోజు మనం మల్కాజ్గిరిలోని శ్రీ వల్లభ గణపతి దేవాలయంలో ఉన్నాం.
డైరెక్ట్ టచ్ చేస్తారు మరి.
ఇక్కడ ప్రధాన అర్చకులు మన మురళీధర్ శర్మ గారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు, గణపతి అనుగ్రహం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా కావాలి.
అవును అవును,
అందున ఇది కలియుగం. కలియుగంలో అటు అమ్మవారి అనుగ్రహం, గణపతి అనుగ్రహం ఉండాలి అని చెప్తారు.
గణపతి అనుగ్రహం
కాబట్టి మీరు ఇక్కడ గణపతికి ప్రత్యేకంగా వల్లభ గణపతి దేవాలయం ఇది. మీరు ఇక్కడ ప్రధాన అర్చకులు కూడా. మరి ఏం చెప్తారండి, గణపతి అనుగ్రహాన్ని సులువుగా పొందేటటువంటి విధానం ఏదైనా ఉంది అని అంటే ఏదైనా ఉందా, చెప్తారా?
తప్పకుండా అమ్మా. స్వామివారి యొక్క అనుగ్రహము అంటే బుధవారం రోజు ఒక బూరు తీయంది అంటే పూర్ణంతో ఉండేటువంటి ఒక కొబ్బరికాయను చక్కగా కూడా స్వామివారి వద్ద ఉంచి ఒక అర్చనాది కార్యక్రమాలు చేసుకున్న తర్వాత
అంటే ఏంటి మీ ఉద్దేశం? పూర్ణమా? ఇలాంటి కొబ్బరికాయ మొత్తం పూర్ణిమ అంటే ఇది కాదు, గ్రీన్ కలర్ లో ఉంటుంది,
పూర్ణంతో ఉండేది, కంప్లీట్గా బూరు తీయనిది. ఎస్, అది బోండాన్ని నివేదన చేసి, బోండము లేదా మామూలు కొబ్బరికాయ అయినా ఆ రెండిట్లో ఏదైనా ఒకటి.
ఇదైనా పర్వాలేదా? ఇది ఒకసారి
ఇదంటే ఇది మనం పొట్టు తీసాము, కంప్లీట్ పూర్ణంగా ఉండేది.
అదే నేను అంటున్నా, ఇది కాదు, మొత్తము గ్రీన్ కలర్ ఉంటుంది కదా బోండం, కొబ్బరి బోండం.
కొబ్బరి బొండమైనా పర్వాలేదు, కొబ్బరికాయ అయినా పర్వాలేదు, కానీ ఇట్లా ఉండకుండా పూర్ణంతో ఉండేది,
ఇది కూడా అవును ఉంటుంది, పీచు ఉంటుంది దీనికి.
పీచు ఉండేది.
అవును అవును.
ఇది స్వామి వద్ద నివేదన చేసి అర్చనాది కార్యక్రమాలు చేసుకొని 108 ప్రదక్షిణాలు చేయాలి. ఈ 108 ప్రదక్షిణాలు కూడా చాలా మౌనంగా, ఇప్పుడు మన దేవాలయంలో చేస్తూ ఉంటారు, చాలా మౌనంగా ఎవరితో మాట్లాడకుండా ఎంతో పిన్ డ్రాప్ సైలెన్స్గా వారి పని వారు చేసుకొని వెళ్తారు. ఈ ప్రతి ప్రదక్షిణలో కూడా మీ కోరిక ఏదైతే ఉందో అది మనసులో పదే పదే అనుకుంటూ స్వామి నా యొక్క కోరిక తీర్చండి అనేటువంటి భావనతో కేవలం 108 ప్రదక్షిణాలు ఒక 1 అవర్లో అయిపోతుంది. 1 అవర్లో 108 ప్రదక్షిణాలు అయిపోతాయి. ఆ విధంగా ప్రదక్షిణాలు చేసిన తర్వాత అర్చన అయినా మనం అదేదైతే అక్కడ స్వామి వద్ద నివేదన చేసినటువంటి కొబ్బరికాయ ఉన్నదో అది తీసుకొని ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళి చక్కగా కూడా మీ యొక్క దేవతా పూజా మందిరంలో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ప్రతి బుధవారం ఒక 5 బుధవారాలు చేస్తే వ్యాపారానికి సంబంధించినటువంటి అభివృద్ధి ఉంటుంది. లేదు సంతానము కావాలి అని అనుకునేటువంటి వారు ఆ యొక్క కొబ్బరికాయను ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత ప్రదోష కాలంలో పీచును తీసేసిన తర్వాత దాన్ని చక్కగా కూడా కొట్టేసి అందులో ఉన్న కొబ్బరి నీళ్ళు భార్యాభర్తలు కొబ్బరికాయలో ఉండేటువంటి కొబ్బరి కూడా తినాలి. అది మీరు పచ్చడి చేసుకుంటారా మరొకట మరొకట, కానీ వేస్ట్ కాకుండా మీరు భుజించాలి సంతానం వారికి. ఇక వివాహం చేసుకునేటువంటి వారికి ఈ యొక్క కొబ్బరికాయను స్వామివారి వద్ద పెట్టి చక్కగా కూడా ప్రదక్షిణలు అంతా అయిపోయిన తర్వాత ఒక 101 దక్షిణ పెట్టి బ్రాహ్మణులకు దానంగా ఇచ్చేసారు దాన్ని. ఇట్లా ఒక్కొక్క పరిస్థితికి ఒక్కొక్క రిజల్ట్ ఇచ్చేటువంటి స్వామివారు కనుక మన కోరిక కూడా మస్ట్ ఇక్కడ స్వామి 5 బుధవారాలలో నేను కోరుకున్నటువంటి కోరిక ఏదైతే పూర్తవుతుందో ఆ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా కూడా మీకు అభిషేకం జరిపిస్తాను. మీ అభిషేకానికి ఎంతైతే ఖర్చు అవుతుందో అంటే సుమారుగా మనకు ఒక 4-5 వేలు అవుతుంది. పంచామృతాల అభిషేకాలు కానీ, స్వామివారికి వస్త్రం కానీ, గజ మాలలు కానీ, ఇట్లా కంప్లీట్గా మనకు అంత ఖర్చు వస్తుంది. అలాంటి ఖర్చు నేను భరిస్తాను. ఉద్యోగం అయితే తల్లి ఎంతోమంది కూడా ప్రదక్షిణ చేసి ఇట్లా కోరుకున్న వెంటనే వారు మొదటి నెలలో తప్పకుండా స్వామివారికి మేము అలంకరణ నిమిత్తం ఇస్తాము
ఇక్కడ ఈ స్వామివారు
అనేటువంటి భావన. ఎక్కడైనా
అవునవును, ఎక్కడైనా గణపతి అనుగ్రహం.
నిత్యము కూడా ధూప దీప నైవేద్యాలు ఖచ్చితంగా జరుగుతూ ఉన్నవి అనుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. అక్కడ మనం మొక్కుకున్న ఏం చేసినా కూడా. మరలా ఒకటి, అక్కడ ఉండేటువంటి బ్రాహ్మణులతో కాస్త సన్నిహితంగా మంచిగా ప్రేమగా ఆప్యాయంగా గురువు గారు అని కానీ లేదా పూజారి గారు అని కానీ చక్కగా సంబోధిస్తూ మంచిగా మాట్లాడినా కూడా మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా ఏమిటి అంటే గరక, ఎక్కడైనా కూడా స్వామివారికి గరక అంటే ఎంతో ఇష్టం కనుక ప్రతి బుధవారం గరకను సమర్పించండి. మరొకటి ఏమిటి అంటే ఉండ్రాళ్ళు ప్రతి బుధవారం కానీ లేదా ప్రతి మంగళవారం కానీ సమర్పించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మరొకటి ఏమిటి అంటే ప్రసాదం. స్వామివారికి ప్రసాదం ఎంతో ప్రీతి. నేను ఒక మన ఓం నమః శివాయ అదేదో ప్రోగ్రాం వస్తూ ఉంటుంది, ఏది మన స్వామివారిది, పిల్లలు చూస్తూ ఉంటారు. అందులో స్వామివారి తొండం ఇట్లా ఊగుతూ ఉంటుంది ఏదైనా ముందు పెట్టినట్టయితే ప్రసాదాలు కనుక మోతి చూర లడ్డు కావచ్చును, లేదా అరటి పండ్లు కానీ మోదుకాలు కానీ ఏదైతే ఉందో అది స్వామి ముందు తప్పకుండా పెడితే 100% స్వామివారు ఎంతో కొంత స్వీకరించేటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రసాదాలతోని తన కడుపు నిండుతుంది. తన బొజ్జ నిండిన తర్వాత ఖచ్చితంగా కూడా మనల్ని అనుగ్రహించేటువంటి పరిస్థితి. బొజ్జ గణపయ్య అనేటువంటి పేరు మామూలుగా లేదు. అందుకే కనుక తప్పకుండా ఆ భగవంతుడు 100% మంచి రిజల్ట్ ఇస్తాడు. అన్నింటికంటే అద్భుతమైనటువంటిది ఏమిటయ్యా అంటే ప్రతి బుధవారం అభిషేకం జరుగుతుంది. ప్రతి బుధవారం అభిషేకం జరిగేటువంటి సందర్భంలో మనకు సుగంధ ద్రవ్యాలు స్వామివారికి ఎవరైతే సమర్పిస్తారో సుగంధ ద్రవ్యాలతో అభిషేకం జరిపించండి అని చెప్పి ఎవరైతే తీసుకొని ఇస్తారో వారి ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కూడా స్వామివారు ఇచ్చేటువంటి పరిస్థితి. కనుక ముఖ్యంగా గణపతికి స్వామివారికి కావాల్సింది ఏమిటయ్యా అంటే స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి నామాలు సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, 21 నామాలు ఇవి ఉంటవి. ఇవి ఎవరైతే ప్రతిరోజు చదువుకున్నా స్వామివారికి ప్రతిరోజు గరకను కూడా సమర్పించిన, ఇక్కడ ప్రతిరోజు ఉదయము 6ంటికి హారతి అవుతుందమ్మా. ఈ హారతి అయ్యేటువంటి సమయంలో సుమారుగా కూడా 20-30 మంది ఉంటారు. హారతిని చూడడానికే విశేషంగా కూడా వస్తూ ఉంటారు. కనుక హారతి సర్వపాప హరణం కనుక ఎక్కడైనా కూడా మనము మరొక విషయం ఏమిటంటే ఒకసారి హారతి అయ్యింది, మనం వెళ్ళేటువంటి సమయంలో ఆ హారతిని మనం తీసుకుంటే ఎంతో కూడా అదృష్టవంతులం. ప్రత్యేకించి మనకు హారతి ఇవ్వాలి అనేటువంటి సందర్భం కొంచెం అహంకారాన్ని వ్యక్తపరిచేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక హారతి ఒకవేళ ఎక్కడైనా అవుతుంది అంటే తప్పకుండా హారతిని స్వీకరించండి. లేదు హారతి జరుగుతుంది, మీరు ఒక ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు, ఆపి తప్పకుండా హారతి తీసుకొని మరలా కంటిన్యూ ప్రదక్షిణ చేసుకోవచ్చును. అంతేగాని నాకు సపరేట్గా హారతి ఇవ్వాలి అనుకుంటే అది భగవంతుడు మాత్రం మెచ్చడు. మరొక విషయం ఏమిటి అంటే నవగ్రహాల చుట్టూ ముందు తిరగడమా, లేదా అక్కడ ఈశ్వరుని చుట్టూ తిరగడమా, లేదా అమ్మవారిని దర్శనం చేసుకోవడమా, స్వామిని ముందు దర్శనం చేసుకోవడం అంటారు. అదంతా తప్పు. ముందు దేవాలయానికి రాగానే ధ్వజస్తంభం దగ్గర చక్కగా కూడా నమస్కారం చేసుకొని అటు పిమ్మట ప్రధాన ఆలయం ఏమిటి, దాని తర్వాత ఉండేటువంటి ఉపాలయాలు ఏమిటి, వీటన్నిటిని కూడా దర్శనాలు చేసుకొని నవగ్రహాల వద్దకు వెళ్ళి ప్రదక్షిణ చేసుకొని మరలా గణపతి దగ్గర వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించుకొని వెళ్ళండి. నవగ్రహాలకు ఎప్పుడైతే నువ్వుల నూనెతో అభిషేకం చేసుకుంటామో, ఎప్పుడైతే పాపగ్రహాలు శని కావచ్చును, సూర్యుడు కావచ్చును, అదేవిధంగా ఈ యొక్క కుజుడు కావచ్చును, రాహుకేతువులకు పూజ జరిపించుకున్న తర్వాత మాత్రమే కాళ్ళు కడుక్కోవాలి. ఏదో ప్రదక్షిణ చేశాము కాళ్ళు కడుక్కోవాల్సినటువంటి అవసరము లేదు. మీరు వాటిని తాకితే, ముట్టుకుంటే, అభిషేకం చేస్తే కాళ్ళు కడుక్కోవాలి.
నూనె కూడా పడితే ఒకవేళ జారి పడతామని కాళ్ళు కడుక్కోండి అని కూడా చెప్పొచ్చు.
కనుక ఏదో ముందు మీరు అంతా తిరిగి మళ్ళీ అటు వెళ్ళి మళ్ళీ కాళ్ళు కడుక్కొని వెళ్ళిపోతారు కాదు. చక్కగా స్వామివారి దర్శనం చేసుకొని నవగ్రహాల చుట్టూ తిరిగి వచ్చి తీర్థం ప్రసాదం తీసుకొని వెళ్ళిపోండి. కొందరు తీర్థము ప్రసాదం స్వీకరించి ప్రసాదం చేతిలో పట్టుకొని ప్రదక్షిణలు మొత్తం తిరుగుతూ ఉంటారు. ఈ చేతిలో ఉండేటువంటి ఈ పులిహోర అంతా అక్కడో మెతుకు ఇక్కడో మెతుకు పడుతుంది. అది వారి కాళ్ళకు దాకా వీరి కాళ్ళకు దాకా ఇదో అయిపోయింది. ఎప్పుడైనా తీర్థము ప్రసాదము స్వీకరించి వెళ్ళిపోవడమే.
ఇట్లాంటి తప్పిదాలు చేయకూడదు. సో కోరిక ఏదైనా కూడా ఇలాగా మనము కొబ్బరి బొండాని, కొబ్బరికాయని
కొబ్బరికాయతో విశేషమైనటువంటి ప్రతిఫలం. అది కొబ్బరికాయకును గణపతికి చాలా అవినాభావ సంబంధం. మనలో ఒకటి ఉండ్రాళ్ళు.
చాలా అద్భుతం, చాలా చక్కగా వివరించారండి. కృతజ్ఞతలు. నమస్కారం.
మహాదేవ.